హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చి 1వ తారీఖు వీడియో అండి. వీలు కాలేదండి పెట్టడానికి, ఇప్పుడైతే పెడుతూ ఉన్నాను, ఏమనుకోకండి. ఈ లాస్ట్ వీడియో పెట్టాను కదండి, మేమందరం జాయింట్ ఫ్యామిలీగా అందరూ ఉన్నాము, ఇక్కడ ఈ రూమ్లో ఉన్నాము, అక్కడ ఉన్నాము అని అన్నీ చెప్పాను కదండి. మాకు తెలిసిన వాళ్ళు ఇద్దరైతే అన్నారండి, ఏంటి అప్పుడు ఎక్కడున్నావు, ఇక్కడున్నావు, ఆడున్నావు అని చెప్పేవే కానీ ప్రజెంట్ ఇప్పుడు ఏం చేస్తున్నావు, ఎక్కడున్నావు, ఏంటి అని అన్నారండి. అందుకనైతే చెప్తున్నానండి. ఇప్పుడైతే మేము పాతింటి దగ్గర నుంచి కొంచెం పైన అండి, ఒక హాఫ్ కిలోమీటర్కి ఇంకా కొంచెం దగ్గరేనండి. అక్కడైతే శెట్టిగారులు అయితే ఇల్లు అయితే అమ్మేస్తూ ఉన్నారు. అందుకనైతే మేమైతే ఆ ఇల్లు అయితే కొనుక్కున్నాము. ఆ ఇల్లు కొనుక్కునేటప్పుడు కూడా వాళ్ళైతే 4,15,000 అయితే కింద ఇంటికి వేసారండి. పైన ఇల్లు అయితే కొంచెం రేకులు వేసేసి వదిలేస్తున్నారు, పైన అయితే ఏం లేవండి. అందుకని పైన అయితే 1.5 లక్ష వేశారండి. ఇంకా అప్పుడే కొత్తల్లోనే వేర్లైతే పోయి ఉన్నామండి మేము. అంత మనీ కూడా మా దగ్గర అయితే లేవు. కొన్నామా వద్దా, మేము కట్టగలుగుతామా, అప్పు తెచ్చుకొని ఏం చేద్దామా అని చెప్పి అందులో షాప్ కూడా ఉండిందండి ఇక్కడేను, మెడికల్ షాపు వాళ్ళే రన్ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా వాళ్ళైతే ఏ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఇల్లు అమ్మేసి వేరే ఊరైతే వెళ్ళిపోతున్నారు. అందుకని మాకైతే ఇచ్చారండి. ఇచ్చినప్పుడు ఇంకా షాప్ కూడా ఉంది కదా, రన్ చేసుకోవచ్చులే అని చెప్పేసి అయితే మేమైతే ఇక్కడికైతే వచ్చేసామండి. ఇంకా ఎలాగైనా ఎలాగో ఒకలాగా చేసుకున్నాంలే అని మాకు ఉమ్మడి మీద అయితే కొంచెం మనీ అయితే ఇచ్చారండి అందరూ. ఆ ఇద్దరికి అంటే మా బావగారు వాళ్ళకి మాకైతే కొంచెం మనీ ఇచ్చారు. ఆ మనీకి ఇంకొంచెం మనీ అప్పు తెచ్చుకొని ఇంకా అవి ఇవి అయితే చేసుకొని ఎలాగో ఒకలాగా కట్టేసుకున్నాంలే, ఇల్లు లాగైతే ఉంటుంది, ఇంకా షాప్ కూడా ఉంటుంది కదా అని చెప్పి అయితే మేమైతే ఇంకా ధైర్యం చేసేసి అయితే కొనేసుకున్నామండి. కొనుక్కున్నప్పుడు కూడా అండి అందరూ చుట్టుపక్కల వాళ్ళు ఇల్లు ఇంత కడతారా, కొనుక్కుంటారా, చేస్తారా అని చాలామంది చాలా విధాలుగా అయితే మమ్మల్ని అయితే అన్నారు. కానీ అంటే అన్నారులే అని చెప్పి చివరికి మా నాన్న కూడా అన్నారండి, మీరు కొంటారా ఆ ఇల్లు, మీరు కొనలేరులే అని కూడా అన్నారంట మా నాన్నగారు కూడా. కానీ నాకు తర్వాత అయితే తెలిసింది, అయితే మందులే ఎలాగైనా కొందాము చేద్దాము అని చెప్పి అయితే మేమైతే ఇలాగైతే కొనేసుకొని ఇంట్లో అయితే కొంచెం చిన్న చిన్నగా అయితే అప్పు అయితే కట్టేసుకున్నామండి కొద్ది రోజులకి. అప్పుడైతే పెద్ద పాప కూడా యూకేజీ ఎల్కేజీ చదువుతూ ఉండింది. చిన్న పాప అయితే అసలు అయితే పుట్టలేదండి. అందుకని పెద్ద ఖర్చులు కూడా ఉండవు కాబట్టి కట్టేసుకున్నామంతా. స్టార్టింగ్ ఉండిన ఇల్లు అయితే చిన్నదిగా ఉండింది కదండి. ఇక్కడైతే ఇంకా ఉన్నంగా ఉన్నంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ అయితే తెచ్చుకున్నామండి. అప్పుడైతే ఏం లేవు కదా, బీరువా కూడా లేదండి. టీవీ అయితే ఉండిందండి అప్పుడు ఆ చిన్న రూమ్లోనే. ఇంకా బీరువాని, ఫ్రిడ్జు, ఇంకా అలాగలాగా ఒక్కోటి ఒక్కోటి అయితే అన్నీ అయితే తెచ్చుకొని ఇక్కడైతే సమకూర్చుకున్నామండి మేము అన్నీను. ఇంకా ఇప్పుడైతే మళ్ళీ అప్పుడు ఆ ఇల్లే చిన్న ఇరుగ్గా ఉంది అనుకున్నాం కదండి. ఇప్పుడు ఈ ఇల్లు కూడా కొంచెం ఇరుగ్గా ఉంది. పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు కదండి, అందుకని కొంచెం ఇరుగ్గానే అనిపిస్తూ ఉంది మాకు. ఇంకా కొత్తగా అయితే అక్కడ ప్లేస్ చూపించాం కదండి, చాలా ప్లేస్ అయితే ఉంది అక్కడ. ఇంకా అక్కడైతే కట్టుకోవాలని అనుకుంటున్నాం మేము. ఇంకా ఎలా ఉందో ఏమో అయితే తెలియదండి. మీరందరూ ఎవరన్నా జాయింట్ ఫ్యామిలీగా ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, మీరందరూ ఎవరెవరు ఉన్నారు, ఏం చేస్తున్నారు అని. మా అమ్మమ్మకి ఇద్దరు కూతుర్లు, ఇద్దరు కొడుకులండి. కొడుకులంటే నేను చెప్పాను కదండి, మా పెద్ద బావ గారు వాళ్ళు, మేము ఇద్దరండి. ఇంకా మా అమ్మ కూడా ఒకటండి. నేనైతే మేనమామని పెళ్లి చేసుకున్నాను కాబట్టి మామయ్య మామయ్య అంటూ ఉన్నాను. అందుకని మా అమ్మ ఒక ఆడపడుచండి, మా పిన్నమ్మ ఒక ఆడపడుచు. మా పిన్నమ్మను వచ్చి అక్కడ ముసునూరులో అయితే ఇచ్చారండి. ఆమె కూడా పిల్లలు వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళంతా హ్యాపీగానే ఉన్నారు అందరూ. ఇంకా మేమైతే ఇక్కడే ఉంటామండి. మా బావగారు వాళ్ళు కూడా పైనే సెటిల్ అయిపోయారు. ఇంకా అక్కడ వాళ్ళైతే ఇల్లు పైన అంతా తీసుకున్నారు కదండి. ఇంకా వాళ్ళంతా అక్కడ రూమ్స్ అన్నీ ఏర్పాటు చేసేసుకొని అన్నీ చేసుకొని అక్కడి నుంచి అయితే వాళ్ళు ఇక్కడికి వచ్చారు. ఇంకా అక్కడ పశువులు అన్నీ ఉన్నాయి కదా అంటారంటే రోజు మార్నింగ్ అయితే వెళ్తారు, అక్కడ పని చూసుకొని ఆమె మళ్ళీ వచ్చి మళ్ళీ ఈవినింగ్ అయితే వెళ్తారు. వెళ్ళి మళ్ళీ పాలు తీసుకొని ఆమె వస్తూ ఉంటారు. అలాగా అక్కడికి ఇక్కడికి కొంచెం దగ్గరే కాబట్టి అలాగా తిరుగుతూ ఉంటారండి. మేమైతే ఇంకా మాకు పశువులు అవేమీ లేవు కాబట్టి మేమైతే ఇక్కడే షాప్ చూసుకుంటూ ఇక్కడే అయితే ఉంటామండి. ఇంకా పొలం ఉందండి, ఆ పొలం చూసుకుంటా ఇలాగే ఉంటాము. ఇంకా ఈరోజు అయితే గోధుమ పిండి కలిపి అయితే పెట్టానండి, పూరీ కర్రీ చేద్దామని. ముందుగా అయితే స్నానం అయితే చేసి స్టవ్ దగ్గరికి అయితే వస్తానండి. ఎంత లేట్ అయినా ఏం జరిగినా స్నానం చేసే స్టవ్ దగ్గరికి అయితే వస్తాను. త్వరగా కొంచెం ముందుగా లేస్తే ముందు తులసమ్మకైతే దీపం పెట్టేసి తర్వాత గ్యాస్ కాడికి స్టవ్ దగ్గరికి వస్తాను. కానీ కొంచెం ఈరోజు లేట్ అయింది, అందుకని త్వరగా స్నానం చేసేసి ఇంకొక పక్క రైస్ అయితే పెట్టేసి ఇంకొక పక్క అయితే పిండి అయితే కలిపి పెట్టాను. ఇంకా పూరీలోకి కర్రీ అయితే ఇలాగా చేసేసి తర్వాత అయితే ఇంకా ఇది ఉడికిపోయింది కదా అని చెప్పి మధ్యలో అయితే తులసమ్మకైతే దీపం పెట్టి వచ్చేసానండి తులసమ్మకి. ఇంకా తులసమ్మకి దీపం పెడితేనే అండి నాకేదో ప్రశాంతంగా ఉంటుంది. ఏదో పనులన్నీ అయిపోయిన తర్వాత పెట్టాలంటే నాకైతే అస్సలు మనసు బాగుండదండి. ఇంకా ఇంట్లో అయితే మామయ్య అయితే చేసేస్తాడు పూజ. ఇంట్లో షాప్లో రెండు దగ్గరలో అయితే మామయ్య అయితే చేసేస్తాడు. తులసమ్మ దగ్గర అయితే పెట్టేసుకొని నేను ఉదయాన్నే ఇంకా ఇంకా ఫోన్లో వచ్చి సుప్రభాతము అవి దక్షిణామూర్తి సూత్రము ఇలాగుంటాయి కదండి, నాకు నచ్చినవి ఆ సూత్రాలన్నీ పెట్టుకొని వింటూ ఇలాగైతే ఏదో వంట పని అయితే చేసుకుంటూ ఉంటాను. మధ్యలో మా సిరిని టైం అయిపోతుంది లెయ్యి అంటూ ఉంటానండి. ఇంకా చూడండి, ఇంకా పిండి అయితే బాగా నానిపోయింది. ఇంకా త్వర త్వరగా అయితే ఇంకా ఈ పూరీలు చేస్తున్నాను. మా సిరికి ఒకటే చేస్తున్నానండి. తర్వాత అయితే సిరి స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంక మళ్ళీ మాకు కూడా ఒకే తర్వాత అయితే చేసుకుంటాను. ఒకేసారి పూరి అయితే చేస్తే బాగుంటుంది కదండి, చల్లగా అయిపోతుంది, ప్లస్ మళ్ళీ టైం అయితే ఉండదు. చూడండి, పూజ అయితే ఇలాగైతే తులసమ్మ దగ్గర అయితే దీపం అయితే పెట్టేశాను. టైం వచ్చి 5:30 అయిపోయిందండి. 5:36 అయిపోయింది. కానీ మంచు అయితే మాకు చాలా ఎక్కువగా ఉంటుందండి. ఒక 3-5 డేస్ నుంచి చాలా ఎక్కువగా ఉంటుంది మంచు. తెల్లగా 7:30 అయినా కానీ మంచు అయితే అస్సలు తగ్గటం లేదు. బయటికి వెళ్తే మనిషికి మనిషికి కూడా అస్సలు కనిపించటం లేదండి. అలాగుంది మా సైడ్ అయితే మంచు. భలే చలిగా ఉంది. ఎండ వచ్చిందనుకో భలే ఎండగా ఉంటుంది. మంచు అయితే చాలా మంచుగా ఉంటుందండి, అసలు చెప్పలేము. ఈ పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే అసలు ఎలా వెళ్తున్నారో కూడా అర్థం కావట్లేదు, చలి పుట్టేస్తుంది బాగా. ఇంకా పూరి అయితే రుద్దేశాను కదండి, ఇంకా ఆయిల్ కూడా అయితే పెట్టేశాను. ఇంకా ఆయిల్ అయితే పెట్టేసిన తర్వాత ఇంకా 3 చపాతీలు అయితే కాల్ చేసే సిరికి ఇంకా ఈ చిక్కుడుకాయ ఫ్రై అండి. చిక్కుడుకాయ ఫ్రై ఉడకబెట్టాను. చిక్కుడుకాయ ఫ్రై కూడా అయితే చేసేస్తున్నాను. చిక్కుడుకాయ ఫ్రైలో అయితే నేను ఇంకా శనగల పొడి ఉంటుంది కదండి, కొబ్బరి కారం శనగల పొడి అవి ఏమైతే వేయలేదండి. ప్రస్తుతానికైతే లేవు నా దగ్గర ఉదయాన్నే, అందుకని ఇంకా మళ్ళా వేయలేదు. ఉట్టి కారం ఉంటుంది కదండి, ఆ కారము కొంచెం లైట్గా కొబ్బరి తురుము ఉండిందండి, ఆ కొబ్బరి తురుము ఆ కారము వేసేసి అయితే కలిపేసాను. ఇంకా పాపకైతే క్యారేజ్ అయితే పెట్టేస్తాను. ఇంకా పాపకు తీసి పెట్టేసి మిగతాది సరిపడా వేరే అయితే చిన్న గిన్నెలో అయితే తీసి అక్కడ పెట్టేసుకుంటానండి. ఇంకా మళ్ళీ రసం కూడా రెడీ చేయాలి కదండి. అన్నం కూడా ఉడికిపోయింది. ఈ లోపల అన్నం కూడా అయితే వంచేసాను. ఇంకా మనకి టమోటా రసంకైతే ఇలాగైతే కొంచెం అలాగా సెగపెడతానండి. అంటే కొంచెం మెత్తబడుతుంది కదా, గట్టిగా ఉంటాయని కొంచెం సెగపెడతాను. మన సెగబెట్టిన తర్వాత అవి కొంచెం మెత్తబడిపోతాయి కదా అని స్పీడ్గా అయితే ఇలాగా నలపటానికి బాగుంటాయండి. ఇంకా రసంలోకి అయితే నేను జీలకర్ర, ధనియాలు, మిరియాలు కొంచెం ఏమంటే వేస్తానండి. ఇంగువ ఉంటుంది కదండి, ఇంగువ ముక్క కొంచెం వేస్తాను. ఇంకా ఒక్కోసారి కరివేపాకు కూడా వేస్తాను. ఇంకా తెల్లగడ్డలు కూడా అయితే వేసేసి కొంచెం అలాగా ఏం చేస్తాను కదండి. ఇంకైతే అవి మిక్సీకి అయితే వేయను, కొంచెమే కాబట్టి మిక్సీ బండలు అయితే పడవు కదండి. అందుకని అయితే నేను రోట్లో కొంచెం ఊరినే అలా అంటే మెదిగిపోతుందండి చిన్నగాను. అందుకని రోట్లో అయితే దంచేసుకుంటాను. చాలా వరకు రసం పొడి ఇంకేమైనా చిన్న చిన్నవైతే దంచేసుకుంటానండి. ఇక్కడ చూడండి పక్కనే మేము తమలపాకు చెట్టు వేసానండి. ఈ బాగా తమలపాకు చెట్టు మనీ ప్లాంట్ వేసామండి. చాలా బాగా వచ్చింది. త్వరగానే తమలపాకు చెట్టు కూడా బాగా అల్లుకోపోతుందండి. బాగా దాన్ని కొంచెం తాడు కట్టి పైకైతే కట్టాలండి. కడితే బాగా అల్లుకుంటుంది. ఇంత లోపలైతే రసం అయితే కలిపేసి ఇంకైతే పెట్టేసానండి అన్నీ వేసేసి. ఇంకా లాస్ట్లో ఇంగువ పొడి కూడా కొంచెం అయితే వేస్తానండి. వేస్తే మంచి స్మెల్ వస్తుందని వేస్తాను. ఇంకా ఆ రోజు 1వ తారీఖు సాటర్డే కదండి, అందుకని నేనైతే సాటర్డే రోజు ఆకుకూరలు అయితే ఏమీ అస్సలు వాడనండి. ఆకుకూరలు అంటే ఏమీ వాడను. సాటర్డే తినకూడదు అంటారా అండి, ఎందో నాకేదో అదొక సెంటిమెంట్ అండి. శనివారం ఆకుకూరలు తినకూడదండి. నేను ఇంకా కూరగాయల్లో వాళ్ళు వచ్చిన ఆకుకూరలు ఫ్రెష్గా ఉన్నా తీసుకోనండి శనివారము. ఇంట్లో అయితే వండను. అందుకని కరివేపాకు, కొత్తిమీర కూడా అవి కూడా యూజ్ చేయనండి. మామూలుగానే చేసేస్తాను, బాగున్నా బాగుండిపోయినా. ఇంకా క్యారేజీ అయితే పెట్టేశాను. మా పాపకైతే వ్యాన్ అయితే వచ్చేస్తూ ఉంది రెడీగా. ఇంకా మళ్ళీ మధ్యలో జడ కూడా వేసి ఇంకా ఆమెనైతే రెడీ చేసేసి వ్యాన్ అయితే ఎక్కిచ్చేస్తానండి. మంచు చూడండి ఎలా కనిపిస్తుందో మీకు. మంచు చాలా మంచిగా ఉంది. ఇంకా ఈ వ్యాన్ ఎక్కిన దాకా వీళ్ళు వెళ్ళిన దాకా ఒక టెన్షన్గా ఉంటుందండి. త్వరగా వ్యాన్ వచ్చేస్తుంది, స్పీడ్గా వెళ్ళాలి అని. ఇంకా వాళ్ళు కానీ వెళ్ళిపోయారనుకో ఇంకా చాలా కొంచెం రిలీఫ్గా ఉంటుంది. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు కదా, ఇంకేం పని ఉంటుంది, ఇంకేం పని లేదు కదా, ఖాళీగా కూర్చో ఉండేది అని అంటారండి చాలామంది. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత కూడా చాలా పనులే ఉంటాయి, బట్టలన్నీ ఉంటాయండి. ఇంకా ఈ బట్టలన్నీ అయితే పెట్టేసుకొని అలాగైతే ఆరేసుకున్నానండి బట్టలన్నీ. ఇంకా ఫ్యాంట్లో అండి, మా మామయ్య ఫ్యాంట్లో మనీ అయితే ఇలాగున్నాయండి, చూసుకోలేదు నేను. ఎప్పుడు అయితే పెట్టరు, ఇంకా ఏదో ఈసారి అయితే మర్చిపోయినట్టున్నారు, పెట్టేస్తున్నారు, చూడలేదు నేను. ఆరేసేటప్పుడు చూస్తే ఏంది కొంచెం ఇలాగుంది, ఏందో ఉన్నట్టున్నాయి కాగితాలు ఏమో అనుకున్నాను. తీసే లోపల డబ్బులు ఉన్నాయండి. ఇంకా ఈ మధ్యన ఫోన్పేలు, ఏటీఎం కార్డులు ఇవన్నీ వచ్చిన తర్వాత చాలా వరకు బయటకు వెళ్ళేటప్పుడు కూడా అయితే డబ్బులు జోబీలో అయితే పెట్టుకోవట్లేదండి. మామూలుగా ఫోన్ చేతిలో పట్టుకొని వెళ్ళిపోతున్నారు. చిన్న చిన్న కూరగాయల అంగళ్ళలో కూడా ఏటీఎం కార్డులు అవి పెట్టుకుంటున్నారండి ఇప్పుడు. ఇలా తడిచిపోయి నేను ఆరబెట్టాను. అలా ఆరబెట్టేస్తే ఆరిపోతున్నాయని అలా అయితే పెట్టేశానండి. ఇంకా చూసి అయితే మామయ్య అరిచాడండి నన్ను, అలా పెట్టేసా చూసుకోవాలి కదా అని. ఇంకైతే ఇక్కడ 1వ తారీఖు అండి. 1వ తారీఖు అంటే చాలండి, ఇంకా డబ్బులు ఇచ్చే వాళ్ళు పెద్దవాళ్ళందరూ అయితే ఒక దగ్గర అయితే వచ్చేస్తుంటారు. ఇప్పుడు అంగన్వాడీ స్కూల్ వాళ్ళకి ఇచ్చారంటండి డబ్బులు ఇచ్చేదానికి పెద్దవాళ్ళకి. ఇంకా వాళ్ళకి సర్వర్ పని చేయలేదని అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. Thank you for watching.